ఇక అనుకున్నట్టే కాంపిటీషన్, బాక్సింగ్ కాంపిటీషన్ అని చెప్పి ఇటు రెడీ అయ్యి ప్రిపేర్డ్గా వస్తాడనమాట చరణ్ బాక్సింగ్ కోసం అని చెప్పి. ఇక చరణ్తో పాటు సుమలత, అక్షిత, భువన, పల్లవి వీళ్ళంతా సపోర్ట్ కోసం అని చెప్పి వస్తారు. ఇక అక్కడ ఇటు భిక్షపతి వాళ్ళ మనుషులతో కూడా రెడీగా ఉంటాడు. ఇక ఒక మెయిన్ ప్రొఫెషనల్ బాక్సింగ్ ప్లేయర్ని దింపుతాడనమాట అక్కడికి. ఇక అతను చాలా బలంగా ఉంటాడు. ఇటు పక్క అంటూ ఉంటాడు భిక్షపతి అక్కడ ఉన్న చరణ్ పల్లవిలతోని, మీరు మీ కాలేజీ కాపాడుకోవడానికి ఏదో బాక్సింగ్ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేస్తాము, కాలేజ్ గెలుచుకుంటాం అనుకుంటున్నారు, కానీ మీరు ఇప్పటికైనా మీరు వెనక్కి తగ్గితే బాగుంటుంది. మా ఛాంపియన్ని చూశారు కదా బాక్సింగ్ చేసే అతన్ని, మీరు ఖచ్చితంగా ఓడిపోతారు అని చెప్పి అనగానే, ఏంటి భిక్షపతి నువ్వు భయపడుతున్నట్టున్నావు బాక్సింగ్ పోటీ అని చెప్పి అనౌన్స్ చేసిన దగ్గర నుంచి అని పల్లవి అంటూ ఉంటే, అంతలేదు అని చెప్పి అనగానే, చూడు నేను గ్రౌండ్కి దిగాక అప్పుడు ఉంటుంది అని చెప్పి చరణ్ కూడా అంటూ ఉంటాడు. ఇక మొత్తానికి పోటీ అయితే స్టార్ట్ అవుతుంది. ఇక చరణ్ ఏమో దిగుతాడనమాట. ఇక ఫైట్ చేస్తూ ఉంటాడు. కొట్టు చరణ్ కొట్టు కొట్టు అని చెప్పి అంటూ ఉంటుంది పల్లవి, సపోర్ట్ చేస్తూ ఉంటుంది. ఇక అటుపక్క చరణ్ కూడా బాగానే ఫైట్ చేస్తూ ఉంటాడు, బాక్సింగ్ చేస్తూ ఉంటాడు. సో అక్కడి వరకే అండి ప్రోమోలో చూపించింది. మరి లాస్ట్లో ఏమన్నా చరణ్ ఓడిపోతే మరి పల్లవి ఏమన్నా దిగి ఫైట్ చేస్తుందేమో, బాక్సింగ్ చేస్తుందేమో చూడాలి మరి కమింగ్ ఎపిసోడ్లో. సో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.